హాయ్, హలో, నమస్తే. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మా ఫ్యామిలీ అందరం కలిసి Tiruvannamalai వెళ్ళాము. అక్కడైతే రమణాశ్రమంలో స్టే చేసామన్నమాట. లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో అయితే ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి సబ్మిట్ చేయాలి. Aadhaar card or PAN card, government issued ID proof అయి ఉండాలి. మాకైతే ఫ్యామిలీ అందరికీ ఇక్కడ రూమ్స్ ఇచ్చారు. ఫ్యామిలీ రూమ్స్ ఉన్నాయి. అండ్ మ్యాక్సిమమ్ ఆఫ్ 5 పీపుల్ వరకు అలొకేట్ చేస్తారనమాట రూమ్స్కి. సో నేను ఇక్కడ డిస్ప్లే చేశాను కదా, ఆ ఫార్మాట్లో మెయిల్ పంపించాలి వాళ్ళకి. నేను మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో యాడ్ చేసి ఉంటాను, అది ఒకసారి చెక్అవుట్ చేయండి. ఆ మెయిల్ ఐడికి మెయిల్ అయితే పంపించండి. సో పర్పస్ ఆఫ్ స్టే అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. మీరు Tiruvannamalai దర్శనం కోసం అంటే మాత్రం వాళ్ళు రూమ్స్ అలొకేట్ చేయరు. సో మీ పర్పస్ ఆఫ్ స్టే ఆశ్రమంలో ఉండడానికి, అక్కడుండే స్పిరిచువల్ యాక్టివిటీస్లో మనం పార్ట్ తీసుకోవడానికి అనుకుంటే మాత్రం రూమ్స్ అయితే అలొకేట్ చేస్తారు. రూమ్స్ చాలా బాగుంటాయి అండ్ ఫుడ్ is free అనమాట. ఫుడ్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఎవరైనా అక్కడ స్టే చేయాలి అనుకుంటే నేను డీటెయిల్గా చెప్పా కదా, ఆ ఫార్మాట్లో మెయిల్ అయితే ఆ మెయిల్ ఐడికి పంపించండి. స్టే దానికి అకార్డింగ్ ఇస్తారు. And minimum days of stay అయితే 3 డేస్ ఉంటుంది. 3 డేస్కి తక్కువ అయితే స్టే ఇవ్వరు. Minimum 3 days and maximum 1 month కూడా మనం స్టే అయితే చేయవచ్చు అక్కడ. ఇక్కడైతే స్వామి టెంపుల్, దాని పక్కనే మెడిటేషన్కి ఒక రూమ్ ఉంటుంది. మెడిటేషన్ అయితే చాలా మంది చేస్తూ ఉంటారనమాట. చాలా రూమ్స్ ఉంటాయి మెడిటేషన్ చేసుకోవడానికి. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ నేచర్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. పికాక్స్ ఎక్కడికి వెళ్ళినా లైక్ మనతో మనుషులతో పాటు నడుస్తూ ఉంటాయి అన్నమాట. Coming to food, best part అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఫ్రెష్గా పెడతారు, అప్పటికప్పుడు కుక్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేస్తూ ఉంటారు. అండ్ టెంపుల్ వెనకనే ఒక విరూపాక్ష కేవ్ అండ్ స్కందాశ్రమం అని ఉంటుంది. స్వామి అయితే 1916 నుంచి 22 వరకు ఒక కొండ మీద ఆల్మోస్ట్ ఒక 8 ఇయర్స్ అక్కడే ఉంటూ తపస్సు చేశారనమాట మహాశివుడికి. మేమైతే ఆ రోజు గిరి ఎక్కాము. ఎవ్వరూ లేకుండే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది తపస్సు చేస్తూ ఉంటారు ఆన్ the వేలో. It was really really peaceful. పైకి ఎక్కగానే ఆ వ్యూ చూడండి, చాలు అనిపిస్తుంది, అంత బాగుంది. ఆ టెంపుల్ ఉంది కదా, ఆ గోపురం కనిపించేలా స్వామి అయితే తపస్సు చేసేవాళ్ళంట. ఇదైతే ఆయన ఫింగర్ ప్రింట్స్ ప్రతిరోజు విభూతి పెట్టుకునే వాళ్ళంట. అన్నిసార్లు ఆ రాయి మీద వాటర్తో ఇలా అని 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 ఆయన ఫింగర్ ప్రింట్స్ అలానే పడిపోయాయి. సో నిజంగా చాలా బాగుంది. డెఫినెట్గా వెళ్తే మాత్రం విజిట్ చేయండి. అండ్ కార్వింగ్స్ వెళ్ళే రూట్లో అంతా కూడా కార్వింగ్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుండే.
సో ఇది వచ్చేసి విరూపాక్ష కేవ్ అంటారు. ఇక్కడ కూడా స్వామి తపస్సు చేశారంట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ వచ్చే రూట్లో ఒక టెంపుల్ ఉంది. ఇక్కడ సజీవ సమాధి అయ్యారు ఒక స్వామి, ఆయనతో తపస్సు చేసే ఆయన. ఇది కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట. ఎవరైనా వెళ్తే మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయండి. అండ్ అలా దిగితే మనం డైరెక్ట్గా రాజగోపురం దగ్గర దిగుతాము. అలా దిగేసి మేమైతే మళ్ళీ లంచ్కి అయితే వెళ్ళిపోయాము. లంచ్ అయితే ఆ రోజు అన్నం, బెండకాయ పచ్చడి అండ్ క్యాబేజ్ ఫ్రై ఉండింది అండ్ సాంబార్ ఉండే. అది అయిపోయాక మేమైతే బుక్ స్టోర్కి వెళ్ళి బ్యాగ్ తీసుకున్నాం. బ్యాగ్ అయితే చాలా బాగుంది క్వాలిటీ. ఇది అరౌండ్ 150 రూపీస్ అనుకుంటా. నిజంగా వర్త్, భలే ఉండే. అండ్ స్వామివి కొన్ని ఫొటోస్ అండ్ బుక్స్ అయితే పర్చేస్ చేసాము. ఈ ఫొటోస్ అరౌండ్ 30 రూపీస్ అండ్ ఇవి అరౌండ్ 170 are 140 rupees. So చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ ఈ బుక్ అయితే తీసుకున్నాము. సో చాలా బాగుంటుంది బుక్ స్టోర్ కూడా. మీరు ఎవరైనా బుక్స్ చదవడం ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. చాలా బుక్స్ ఉంటాయి లోపల. And then next day morning breakfast అయితే పొంగల్ పెట్టారు. పొంగల్ సాంబారు, పొంగల్ తినే వాళ్ళ కోసం ఇడ్లీ సాంబార్ కూడా పెట్టారు. అండ్ లంచ్ అయితే ఆ రోజు అలా ఉండే, చాలా బాగా పెట్టారనమాట. Thank you for watching guys. Please do subscribe.